హలో అండి వెల్కమ్ టు వంశీ బ్లాక్స్ నేను మీ వంశీ కన్స్ట్రక్షన్ చేస్తున్న ఇల్లు ఈస్ట్ ఫేస్ హౌస్ అండి టూ బిహెచ్కే టూ బెడ్రూమ్స్ అటాచ్డ్ బాత్రూమ్స్ కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది ఈ యొక్క మిడిల్ క్లాస్ ఫ్యామిలీ యొక్క డ్రీమ్ ఒక మంచి ఇల్లు కట్టుకొని హ్యాపీగా ఉండడం వీళ్ళ తర్వాత ఇన్నాలట్టికి మా కళ నెరవేరపోతుంది ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇల్లు మాదేనండి స్లాబ్ వరకు వచ్చింది నిన్ననే చెక్క కొట్టారు పైన స్లాబ్ అనేది పరుస్తున్నారు నేను రోజు మా ఇల్లు కిన ఖర్చు ఎంతవరకు ఉంది అని రోజు అనేది పెడతానండి ఇంట్రెస్ట్ వాళ్ళు చూడండి ఇప్పటి వరకు ఎంత ఖర్చు వచ్చిందో దాన్ని నెక్స్ట్ వీడియోలో నీట్గా ఒక వీడియో చేసి పెడతాను మనం పైకి వెళ్ళి చూద్దాం వారికి ఎంతవరకు వచ్చిందో మెట్లు మెట్లనేది పోసారండి నిన్న ఇక్కడ గోనసంచు వేసి వాటర్ పెట్టడం జరిగింది పొద్దున పొద్దున సాయంత్రం సార్లు నీళ్ళు కొడకాలండి ఇప్పుడు వర్కర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళ వర్క్ డిస్టర్బ్ అవుతుందని వాళ్ళు వెళ్ళడానికి కొడతాను ఇక్కడ పైన చూసుకోవచ్చు భీంలోకి కావాల్సిన సలాక్ అనేది వెళ్ళారు ఇంకా నెక్స్ట్ వీటిని సెట్ చేసి లోపల వేయడమే లేదు నాకు తెలిసి రేపటి వరకు చేస్తారు සලාග අල්ලක් හොඳකු අඩබලකටමැරි ආයලන කියලගී? నెక్స్ట్ డే వీడియో అండి నెక్స్ట్ డే రోజు సల్కు అనేది అల్లరు మొత్తం సల్లాక్ అలాక నెక్స్ట్ కరెంట్ సంబంధించిన పైపులు వేసి చెట్టు పోయడమే లేటు నెక్స్ట్ డే చెట్టు పోయడం జరుగుతుంది చెత్తు పోసినప్పుడు పెడుతుందండి ఇంకా ఇప్పటివరకు